Hello aspirants, KOTI SIR EDUGUIDE ఛానల్కి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు వచ్చేసి మనం ఎస్ఎస్సికి సంబంధించి, ఎస్ఎస్సి ఎంటీఎస్కి సంబంధించి మనకైతే ఈ స్లాట్ బుకింగ్ అనేది, అంటే డేట్స్ ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు అయితే మనమే డేట్స్ బుక్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే రిలీజ్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వటం జరిగింది. మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే మనకి 4th ఫిబ్రవరి నుంచి అయితే ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. దానికి సంబంధించి స్లాట్ బుకింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేసుకోవచ్చు అంటే మనకి 16th start అయిందండి ఈ స్లాట్ బుకింగ్ అనేది. మరి ఎప్పటి వరకు ఉందంటే 25th వరకు కూడా ఉంది మనకి. సో జనవరి 16th నుంచి జనవరి 25th వరకు అయితే మనం అయితే స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు. సో స్లాట్ బుకింగ్ ఎలా చేసుకోవాలని కూడా నేనైతే ఈ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, no further changes to the selected slot will be allowed and representation in this regard will be entertained by the commission అన్నారు. సో ఏమని చెప్పారంటే ఒక్కసారి స్లాట్ సెలెక్ట్ చేసుకుంటే అదే ఫైనల్ సెలెక్షన్. సో అప్లికేషన్లో మిస్టేక్స్ వస్తే మళ్ళీ కరెక్షన్ విండో ఓపెన్ చేసినట్టు దీనికి మీరు స్లాట్ తప్పు బుక్ చేసుకుంటే కనుక మళ్ళీ కరెక్షన్ స్లాట్ అనేది ఓపెన్ ఉండదు. ఓకే, ఇన్ కేస్ మీరు ఈ చెప్పిన 16th నుంచి 25 లోపు మీరు కనుక స్లాట్ బుక్ చేసుకోకపోతే, అంటే 16th నుంచి 25th వరకు మీరు స్లాట్ బుక్ చేసుకుంటే ఏంటంటే బ్లాక్ 3 బ్లాక్స్ ఉన్నాయి. సో ఆ 3 బ్లాక్స్లో మీకు కావాల్సిన డేట్స్లో అయితే మీరు చేసుకోవడానికి మీకు ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైందంటే ఇన్ కేసు మీరు ఆ మెన్షన్ చేసిన డేట్స్లో అప్లికేషన్ అంటే స్లాట్ కనుక బుక్ చేసుకోకపోతే మీకు 30th అంటే జనవరి 30th మీకైతే సిటీ లైవ్ అనేది కండక్ట్ చేస్తారంట. So city live will be done on 30th January and admission certificates for the candidates will be generated. Okay, 2 by 3 days ముందు మనకైతే జనరేట్ చేస్తా అంటున్నారు. ఓకే, మరి ఇక్కడ ఏం చెప్తున్నా అంటే if a candidate fails to exercise, అంటే పైన చెప్పిన 16th to 25th మధ్యలో ఎవరైనా స్లాట్ కనుక బుక్ చేసుకోకపోతే మీకు ఫీడ్బ్యాక్ మాడ్యూల్ అనేది 28th జనవరిన మీకైతే ఇస్తారు. ఆ లింక్ అనేది అప్పుడు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు మళ్ళీ చెప్పుకున్నాం. సో ఆ రోజున ఉండే లింక్లో మీరు కనుక 16th నుంచి 25th మధ్యలో ఎవరైనా స్లాట్ బుక్ చేసుకోకపోతే 28th ఒక లింక్ ఇస్తారు. ఆ లింక్లో మేము ఎగ్జామ్ రాయటానికి విల్లింగ్గా ఉన్నామని మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే 25thకి మీకు ఇష్టం వచ్చిన డేట్ సెలెక్షన్ అనేది ఆగిపోయింది అండ్ మీరు ఇంకా సెలెక్ట్ చేసుకోలేరు. సో అంటే మీకు ఒక ఎగ్జామ్ డేట్ సెలెక్ట్ చేసుకోలేదు. అందుకని ఏం చేస్తున్నారంటే 28th మీరు విల్లింగ్ అని చెప్పారనుకోండి, సో 3 బ్లాక్స్లో మీ సెలెక్షన్ లేకుండా కమిషన్ ఏదో ఒక బ్లాక్లో వేసేస్తుంది. అంటే ఏదో డేటు ఏదో షిఫ్ట్లో మిమ్మల్ని వేసేస్తుంది. అంటే మీరు ఎగ్జామ్ రాయటానికి ఎలిజిబుల్ అవుతారు 28th చేస్తే. ఇన్ కేస్ మీరు 28thకి కూడా చేయకపోతే మీరు అప్లై చేసుకున్నా కూడా మీరు స్లాట్ బుక్ చేసుకోలేదు, మీరు విల్లింగ్నెస్ పెట్టుకోలేదు కాబట్టి మీ యొక్క అడ్మిషన్ సర్టిఫికేట్ అనేది జనరేట్ అవ్వదు అని చెప్తున్నారు. ఇక్కడ admission certificate will not be generated అని అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఓకే, సో ఎస్, దీని తర్వాత మనం స్లాట్ బుకింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. సో మీరు మీ యొక్క ఈ ssc.government.in సైట్కి వెళ్ళి మీ యొక్క లాగిన్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మీకైతే ఇక్కడ ఇలా కనపడుతుందండి. సో అడ్మిషన్ సర్టిఫికేట్ రిజల్ట్ అని అయితే కనపడుతుంది. సో దాని కింద మీరు my applications అని క్లిక్ చేస్తే కనుక సో ఈ విధంగా అయితే మీకు ఈ అప్లికేషన్ ఫార్మాట్ అనేది కనపడుతుంది. సో దాంట్లో మీకు ఇక్కడ select city, exam date, shift అని ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేస్తే మీకైతే ఈ విధంగా ఒక పోర్టల్ అయితే ఓపెన్ అవుతుందండి. సో దాంట్లో మీరైతే ఇలా ఎగ్జామ్స్ అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, సో మీరు ఏ బ్లాక్ కావాలంటే ఆ బ్లాక్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. So for example block 2 select చేసుకున్నాం అనుకోండి. సో బ్లాక్ 2లో ఈ డేట్స్ అని ఉన్నాయి, 9, 10, 11, 12, 13 అని మీకు ఈ డేట్స్ అనేవి ఉన్నాయి. సో ఆ బ్లాక్ క్లిక్ చేసుకొని మీరైతే కంటిన్యూ టు నెక్స్ట్ స్టెప్ అని క్లిక్ చేస్తే సో చూడండి ఇక్కడ చూస్ సిటీ అనేది మీకు కనపడుతుంది. సో ఇక్కడ ఏంటండి మనకి 3 సిటీస్ అనేది చూపిస్తున్నారు, దాంట్లో 1 సిటీ is not available అని. సో మనకి ఎదర్ గుంటూరు ఆర్ విజయవాడ అని అయితే ఈ సిటీస్ అనేవి ఉన్నాయి. సో ప్రిఫర్డ్ సిటీస్ అండి, అంటే మీరు అప్లికేషను ఎక్కడ పెడుతున్నారు మీ యొక్క దగ్గరలో ఉన్న సిటీస్నే చూపిస్తుంది. ఓకే, సో ఈ క్యాండిడేట్కి వచ్చేసి మనకి దగ్గరలో ఈ 2 సిటీస్ ఉన్నాయి కాబట్టి సో ఈ 2 సిటీస్ మాత్రమే చూపిస్తుంది. ఓకే, సో ఇక్కడ అవైలబుల్ అని చూపిస్తుంది, ఇక్కడ ఈ చీరాల ఏమో not available అని చూపిస్తుంది, slots all slots are currently full అని. Okay, so let's click Guntur, yes, continue to next step అని ఉంది. So yes, OTP sent successfully అని అయితే మీకు ఇక్కడ మెన్షన్ చేయబడింది. ఓకే, సో ఓటీపీ అనేది రావటం జరిగింది. ఓటీపీ అనేది వచ్చిందండి. సో వ్యాలిడేట్ అండ్ సబ్మిట్ అనేది మీరు క్లిక్ చేయాలి. So okay, yes, click. So ఇక్కడ మీకు ఎగ్జామినేషన్ డీటెయిల్స్, వెరిఫికేషన్, ఈ 4 స్టెప్లు పూర్తయ్యాయి. And last step confirmation. So మీకు ఇక్కడ చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశారండి. ఏమని మెన్షన్ చేశారంటే నోటిఫికేషన్లో, వన్స్ మీరు కనుక ఈ స్లాట్ని ఫిల్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా ఇంకా వెనక్కి వెళ్ళటానికి ఉండదు అని అయితే మీకు ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే మీరు ఒకసారి కనుక బుక్ చేసుకుంటే అది మళ్ళీ మీరు చేంజ్ చేయడానికి ఉండదు, అప్లికేషన్ లాగా చేంజ్ చేయడానికి ఉండదు, ఇదే కన్ఫర్మ్ అని. సో ఇంకా మీకైతే ఇక్కడ స్లాట్ సెలెక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. సో నోటిఫికేషన్లో నేను ఇందాక కూడా స్టార్టింగ్లో చెప్పాను. సో మీరు one time slot selection మాత్రమే చేసుకోవాలి. సో మళ్ళీ మీరు స్లాట్ సెలెక్షన్ చేసుకోవాలన్నా కూడా మీకు ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వదు. ఓకే, సో ఇన్ కేస్ మీరు స్లాట్ సెలెక్షన్ డేట్స్ మిస్ అయితే ఎలా చేసుకోవాలో కూడా నేను మీకు చెప్పాను. సో మళ్ళీ 28న ఆ లింక్ వచ్చినప్పుడు మళ్ళీ మీకు వీడియో అనేది చేస్తాను, ఇన్ కేస్ ఏమైనా మిస్ అయితే కనుక. సో మీకు ఇక్కడ డీటెయిల్స్ రాశారు already, your slot selection is already completed. ఈ స్లాట్ సెలెక్షన్ అనేది కంప్లీట్ అయిపోయింది, డీటెయిల్స్ are provided below అని. సో ఈ క్యాండిడేట్కి ఏంటంటే బ్లాక్ 2 అనేది సెలెక్ట్ అయింది. సో బ్లాక్ 2 అనేది సెలెక్ట్ చేసుకున్నాడు ఆ క్యాండిడేట్. సో బ్లాక్ 2లో వచ్చేసి మనకి ఏమేం డేట్స్ ఉన్నాయి? సో 12, 13, 14, 15, 16 అనేవి బ్లాక్ 2లో డేట్స్ ఉన్నాయి. అండ్ దాంట్లో సిటీస్ కూడా, అంటే ఆ బ్లాక్ 2లో ఆ డేట్స్లో కమిషన్ అనేది మీకు ఏ డేట్ అయినా అలాట్ చేయొచ్చు, ఏ డేట్ అయినా ఏ షిఫ్ట్ అయినా అలాట్ చేయొచ్చు. సో ఆ రోజు మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే, ఈ క్యాండిడేట్ బ్లాక్ 2 సెలెక్ట్ చేసుకున్నాడు. అండ్ ఎగ్జామినేషన్ సిటీ కూడా ఇతనికి ఏంటంటే ఇక్కడ స్టెప్ 2 దగ్గర చూస్ సిటీ దగ్గర ఇతను సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏమైందంటే 3 సిటీస్ మామూలుగా ప్రతి ఒక్కరికి ఇస్తారు చాయిస్. సో ఇతను ఏరియా ఉంది గుంటూరు విజయవాడ దగ్గరలో కాబట్టి అతనికి వచ్చిన సెంటర్స్ గుంటూరు, విజయవాడ, చీరాల అనేది రావడం జరిగింది. అండ్ అతను అప్లై చేసుకునే టైంకి చీరాల అనేది నాట్ అవైలబుల్గా ఉంది, అంటే ఆ స్లాట్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి. అందుకే 2 సిటీస్ మాత్రమే చూపించింది, గుంటూరు అండ్ విజయవాడ. దాంట్లో అతను గుంటూరు సెలెక్షన్ చేసుకునేలేకి ఇక్కడ స్టెప్ 3 అదర్ సిటీ ఉంది చూడండి, ఆటోమేటిక్గా అతనికి విజయవాడ సెలెక్ట్ చేసింది. ఎందుకంటే ఉంది 3 స్లాట్స్, 3 స్లాట్స్లో ఒకటి బుక్ అయిపోయింది అండ్ ఇంకొక దాన్ని అతను సెలెక్ట్ చేస్తున్నాడు. సో ఆటోమేటిక్గా సిస్టమ్ ఏం చేసిందంటే ఆ రిమైనింగ్ 1 సిటీని స్టెప్ 3ని అదే కంప్లీట్ చేసేసుకుంది. ఇన్ కేస్ ఎవరికైనా ఈ 3 సిటీస్ అనేవి అవైలబుల్గా ఉంటే మీరు ఒక సిటీని సెలెక్ట్ చేసుకుంటారు, అది స్టెప్ 2. స్టెప్ 3 దగ్గర సిస్టమ్ ఆటోమేటిక్గా జనరేట్ చేయకుండా అదర్ 2 సిటీస్లో నుంచి ఇంకొక ఆప్షన్ అడుగుతుంది మీరు మిమ్మల్ని అదర్ 2 సిటీస్ని ఏదైనా సెలెక్ట్ చేసుకోమని. సో ఈ క్యాండిడేట్కి 2 సిటీస్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి స్టెప్ 3 అనేది ఆటోమేటిక్గా సిస్టమ్ జనరేట్ చేసింది. 3 సిటీస్ స్లాట్ ఉన్న వాళ్ళకైతే మీరు ఖచ్చితంగా స్టెప్ 3 కూడా మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. ఓకే, సో ఆ రకంగా మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఇది వచ్చిన తర్వాత ఎగ్జామ్ ఇక్కడ దాకా వస్తే మీ కంప్లీషన్ అప్లికేషన్ స్లాట్ సెలెక్షన్ అనేది కంప్లీట్ అయినట్టు. సో ఈ ఫోర్ స్టెప్స్కి టిక్ మార్క్ ఉంది సార్, ఈ 5th స్టెప్కి టిక్ మార్క్ లేదేంటి, కన్ఫర్మ్ అవ్వలేదా అంటే నో. అంటే కన్ఫర్మ్ అవ్వలేదా అంటే మీరు మీ స్లాట్ ఇచ్చారు, ఎస్ఎస్సి కన్ఫర్మ్ చేస్తుంది తర్వాత కన్ఫర్మ్ చేసి మీకు ఏ డేట్ అనేది, అంటే మీరు ఇప్పుడు ఒక 5 డేస్ ఇచ్చారండి దాంట్లో కావాలని. సో ఎస్ఎస్సి ఏం చేసినా 5 డేస్లో మీకు ఏదో డేట్ ఏదో ఒక స్లాట్ అనేది ఏదో ఒక షిఫ్ట్ అనేది అలాట్ చేయాలి కదా. సో ఆ షిఫ్ట్ అవన్నీ అలాట్ చేసినప్పుడు మీకు ఆ స్టెప్ 5 కన్ఫర్మేషన్ అనేది అవుతుంది. ఓకే, అప్పుడు వస్తుంది అక్కడ టిక్ మార్క్. ఇప్పుడు టిక్ మార్క్ లేదు సార్ మాకు కంప్లీట్ అయిందా అని ఏం భయపడద్దు. సో అప్పుడు కంప్లీట్ అవుతుంది. అండ్ మీకు ఏ డేట్ ఏ షిఫ్ట్ ఇస్తే దానికి ఒక 2 to 3 days ముందు మీకు మ్యాక్సిమం ఒక 4 డేస్ ముందే మీకు జనరేట్ అవుతుంది అడ్మిట్ కార్డ్ అనేది. సో ఆ అడ్మిట్ కార్డ్ జనరేట్ అయినప్పుడు కూడా నేనైతే మీకు ఒక వీడియో చేస్తానండి. సో ఇది మీకు స్లాట్ సెలెక్షన్ ప్రాసెస్ వచ్చేసి. సో ఈ స్లాట్ సెలెక్షన్ ప్రాసెస్కి సంబంధించి కానీ లేదా SSC MTS ఎగ్జామ్కి సంబంధించి కానీ ఏదైనా డౌట్స్ ఉన్నా, ఒపీనియన్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ మన వాట్సాప్ ఛానల్ కూడా ఉంది. వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్ మరియు కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. వాట్సాప్ ఛానల్లో మనకైతే డైలీ ఫ్రీ కరెంట్ అఫైర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఎస్ఎస్సికి చాలా యూజ్ అవుతుంది. ఎస్ఎస్సికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించి నీట్గా అయితే మనం హెడ్డింగ్స్తో సహా అయితే మనమైతే కరెంట్ అఫైర్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఖచ్చితంగా వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ని విజిట్ చేస్తుంటే కనుక ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So SSC MTS different job profiles, అంటే MTS అనేది మీరు డిపార్ట్మెంట్ సెలెక్షన్ మీరు చేసుకోవడానికి ఉండదండి, కమిషనే మీకు డిపార్ట్మెంట్ అలాట్ చేస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఏ డిపార్ట్మెంట్స్ లాస్ట్ టైం ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి అండ్ మీ జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుందని ఒక జాబ్ ప్రొఫైల్ వీడియో చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, జాబ్ ప్రొఫైల్ కావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో జాబ్ ప్రొఫైల్ అని క్లిక్ చేయండి, అంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా జాబ్ ప్రొఫైల్ వీడియో కూడా నేను చేస్తాను. So yes, thank you for watching the video అండి. Have a good day and all the best for your exams.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KOTI SIR EDUGUIDE ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.